మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. వీడని ఉత్కంఠ, బీసీ రిజర్వేషన్లపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయి చేయని హైకోర్టు. సుదీర్ఘంగా ఇరుపక్షాల వాదోపవాదాలు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినట్ల వచ్చినట్లేనన్న ఏజీ. అది షెడ్యూలు మాత్రమేనన్న పిటిషన్ పిటిషనర్లు. విచారణ నేటి మధ్యాహ్నానికి వాయిదా. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బీ బీసీ రిజర్వేషన్ల గురించి అయితే సుప్రీంకోర్టు, హైకోర్టు దాకా అయితే వెళ్ళారు కదా. ఇప్పుడు అందులో అయితే ఫార్టీ టూ రిజర్వేషన్స్కి అయితే బీసీకి అయితే ఇవ్వాలని అయితే కాంగ్రెస్ పార్టీ అయితే చూస్తుంది. ఇప్పుడు అదే అయితే ఇంకో పార్టీ వాళ్ళైతే వద్దని అయితే చర్చించుకుంటున్నారు. ఇదైతే ఈరోజుటి మధ్యాహ్నంకి అయితే పోస్ట్ పోన్ అయితే చేశారు. మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ సృష్టికర్తలకు నోబెల్. ఇదైతే నిన్న అయితే నిన్న కూడా అయితే అవార్డు నోబెల్ అవార్డ్స్ అయితే కొందరికైతే వచ్చాయి. ఇప్పుడు ఈ రోజు కూడా అయితే ఫిజిక్స్లో ఇప్పుడు ఈ రోజు అయితే మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్లో అయితే కొందరు త్రీ మెంబర్స్ కూడా అయితే నోబెల్ ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నారు. Susumu Kitagawa, Richard Robins, Omar M Yaghi ఈ ముగ్గురికి అయితే ఇప్పుడు నోబెల్ ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో డిజిటల్ హైవేలు, ఏఐ నిఘా నేత్రంలోకి పలు జాతీయ రహదారులు, కమాండ్ కంట్రోల్ కేంద్రం ద్వారా నిరంతర పర్యవేక్షణ. ఇదైతే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా అయితే ఇప్పుడు డిజిటల్ రోడ్స్ కూడా అయితే చేయబోతున్నారు. ఇదైతే మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు.
Trade deal is a launchpad for growth, says British P M. This is about the, the U K, means British P M was telling to the India that the now trade deal is a launchpad for the growth. The British Prime Minister is Keir Starmer. eleven soldiers among thirty killed amid clash in Pak border provinces. S W monsoon likely to withdraw from Telangana by mid-October. This is about the by mid-October. The S W monsoon like it will get into the withdrawal of the stage in our Telangana. And for the so many districts also they have given Some localities also they are given some alerts. High Court hearing over forty-two percentage reservation for B Cs in local bodies to continue today.
ఇప్పుడు sports fest champion కొడతారా hat trick. నేడు విశాఖలో దక్షిణాఫ్రికాతో భారత్ డి మధ్యాహ్నం మూడు నుంచి. ఇప్పుడైతే వి నిన్నైతే విశాఖలో అయితే మొత్తం గ్రౌండ్ అయితే ఉంటుంది, దాన్ని అయితే క్లీన్ చేశారు, బ్యాటింగ్ పిచ్ అదైతే. ఇప్పుడు India versus South Africa match అయితే అదైతే జరగబోతుంది. ఇందులో ఇండియా అయితే హ్యాట్రిక్ తీస్తుందా తీయదా అని. ఢిల్లీలో పరుగుల పిచ్. ఇప్పుడైతే ఢిల్లీలో కూడా అయితే బ్యాటింగ్ పిచ్ లాంటిది అయితే ఉంటుంది. ఇప్పుడు అక్కడైతే కూడా అయితే చెక్ చేస్తున్నారు. ఇప్పుడు సినిమా పేజ్. పూణేలో పెద్ది పాట. లేని ఇళ్లకు కరెంట్ కనెక్షన్లు. మీటర్ రీడింగ్ చూడకుండానే బిల్లులు జారీ. విద్యుత్ సిబ్బంది మాయాజలం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ డి డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఏమంటున్నారు అంటే ఇప్పుడు కనెక్షన్స్ లేని ఇళ్ళకు కూడా అయితే కరెంట్ కనెక్షన్ అయితే ఇస్తారని అయితే చెప్తున్నారు. శబ్దం లేదు, పొగ రాదు, స్వచ్ఛ ప్రయాణం. ఆర్టీసీలో ఏడు వందల డెబ్బై ఐదు ఎలక్ట్రిక్ బస్సులు. సిటీతో పాటు జిల్లాల్లోనూ సేవలు. రెండు వేల ఇరవై ఏడు నాటికి మరో రెండు వేలు. ఇప్పుడైతే ఎలక్ట్రిక్ బస్సెస్ని అయితే ఈ గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ అయితే చేసింది కదా, ఆర్టీసీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్. ఇప్పుడు ఇందులో అయితే మొత్తం ఎలక్ట్రిక్ బస్సులు అయితే seven hundred and seventy five అయితే ఉన్నాయి. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు అయితే అవి అయితే టూ థౌజండ్కి ఎక్కువ అయితే పెంచబోతున్నారని అయితే ఇచ్చారు.
Eyes on the road. Traffic police to act tough on screen addicted drivers. This is about the while driving, some members are some members are catching their phone one side and the handle one bike handle one side. So so many traffic polices are getting some tough tough inquiries for them. E F L U campus tense over pro-Palestine rally. Cases against two student groups. Telangana D C A issues a stop use notice after M P lab facts topic com- compound in two cough syrups. This is about the D C A means Drug Controller Administration. They have told that no using of the two cough syrups.
ఎడిటోరియల్ పేజ్ నష్ట నివారణకు వేగంగా కదలాల్సిందే. ట్రంప్ సుంకాల ధాటికి నాలుగు నెలల్లోనే అమెరికాకు భారత్ ఎగుమతులు ఇరవై రెండు శాతం మేర తగ్గిపోయాయి. రానున్న రోజుల్లో ఈ ప్రభావం మరింత ఎక్కువగా ఉండనుంది. అంతర్జాతీయంగా ప్రత్యామ్నాయ మార్కెట్ అవకాశాలు అందిరావడానికి కొంత సమయం పడుతుంది. అంతవరకు కేంద్రం ఆర్థిక తోడ్పాటు అందించకపోతే ఆ ప్రభావం ఎగుమతులతో పాటు ఉపాధి అవకాశాలపైనా తీవ్రంగా పడుతుందంటున్న పడుతుందంటున్నారు గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ వ్యవస్థాపకులు అజయ్ శ్రీనివా శ్రీవాస్తవ్. కేంద్ర వాణిజ్య శాఖలో అదనపు కార్యదర్శిగా పనిచేస్తూ స్వ స్వచ్ఛంద పదవీ విరమణ చేసి జీటీఆర్ఐ పరిశోధన సంస్థను స్థాపించారు స్థాపించారాయన. సుంకాల పోరులో భారత్ తట్టుకొని నిలబడటానికి కేంద్రం తీసుకోవాల్సిన చర్యలను ఈనాడు ప్రత్యేక ప్రతినిధి ఎంఎల్ నరసింహారెడ్డికి ఇచ్చిన ఇంటర్వ్యూలో శ్రీవాస్తవ సూచించారు. ఆ వివరాలు. ఇదైతే ఇప్పుడు ట్రంప్ ఇం ట్రంప్ గారు అయితే గెలిచాక చాలా చేంజెస్ అయితే చేశారు వరల్డ్లో అయితే. ఇప్పుడు ఇండియా కాకుండా ఇంకా వేరే దేశాల మీద చిన్న దేశాలు పెద్ద దేశాలు తేడా లేకుండా అయితే ఈ టారిఫ్స్ అయితే వేస్తున్నారు. ఇప్పుడు ఇందులోనైతే కొన్ని దేశాలకైతే అదైతే ఇంకా ఎక్కువ టారిఫ్స్ ఉండాలంటే కావాలని అయితే పెంచుతున్నారు. ఇప్పుడు రీసెంట్గా అయితే ఇండియా మీద పెంచడానికి రీజన్ కూడా అయితే చెప్పారు. ఎందుకంటే రష్యన్ ఆయిల్ తీసుకోవడం వల్ల అయితే ట్ర ట్రంప్ గారు అయితే ఈ ఇండియా మీద అయితే టారిఫ్స్ పెంచారని అయితే చెప్తున్నారు. కానీ అయితే ఇప్పటికే అయితే ఈ ఫోర్ మంత్స్ టారిఫ్స్ సీజన్లో అయితే అమెరికాకు భారత్కి అయితే ఎగుమతులు అయితే ట్వంటీ టూ పర్సెంటేజ్ అయితే తగ్గించేసేసింది అమెరికా అయితే. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఫ్యూచర్లో కూడా అయితే దీని ప్రభావితం పెరిగి అయితే ఇంకా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ లాంటివి అయితే ఇంకా తగ్గొచ్చు అని అయితే సూచిస్తున్నారు. ఇంకా అంతర్జాతీయంగా అయితే ప్రత్యామ్నాయ మార్కెట్స్ కూడా అయితే ఉంటాయి కదా. అంటే హెల్ప్ ఒక దేశంకి సహాయం వచ్చినప్పుడు కంపెనీస్ హెల్ప్ చేస్తాయి. లేకపోతే అయితే ఇంకొన్ని వాళ్ళ దేశంలోనైతే ఏదన్నా లెస్ అయితే అయితే వాటిని అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తాయి. ఇప్పుడు వాటిలో కూడా అయితే ఆ కంపెనీస్ లేకుండా కూడా అయితే చేస్తున్నారు. కానీ ఇలా చేయడం వల్ల అయితే అది చాలా ఎఫెక్ట్స్ అయితే ఇస్తుంది. ఇంకా ఎకనామిక్ కూడా ఆ కంట్రీ ఎకనామిక్ కూడా అయితే చాలా అయితే మైనస్ అయితే అవుతుంది.
ఇంకా ఈ ప్రభావం అయితే చాలా దేశాలకు కూడా అయితే ఉంది. ఇప్పుడు లైక్ మెక్సికో, జపాన్ ఇలా అయితే వాళ్ళైతే చాలా డెవలప్ అయితే అవుతున్నారు. సేమ్ మనలా మన కంట్రీ లాగైతే చాలా సెక్టార్స్లో. కానీ అయితే ట్రంప్ గారి వల్ల అయితే మొత్తం ఎకనామిక్ అయితే అన్బ్యాలెన్స్ అయితే అయిపోతుంది. అంటే అన్బ్యాలెన్స్ అంటే తగ్గిపోతుంది మెల్లమెల్లగా అయితే. ఇప్పుడు దీనివల్ల ఇప్పుడు రీసెంట్గానే అయితే మన ఇండియాలో అయితే జిఎస్టీని కూడా అయితే తగ్గించారు. జిఎస్టీ ట్యాక్స్ని అయితే చాలా సెక్టార్స్లో.
Congress claims victory as High Court refuses to strike down B C reservation case. This is about the, the Congress was have a victory as because of the High Court have refuses to the strike down of the B C reservation. Seven killed in explosion at firecracker unit in Andhra Pradesh. E D summons Ducklifts, gets details of S U Vs. This is about the, the E D, means Enforcement Directorate of Enforcement, was checking the get some details of the U Vs, S U Vs.
Next article, ప్రయాణ మార్గా మార్గాల్లో సౌర ఫలకాలు దేశ ఆర్థికాభివృద్ధిలో విద్యుత్ ప్రా ప్రాధాన్యం ఎనలేనిది. అలాగని కరెంటు ఉత్పత్తికి విచ్చలవిడిగా శిలాజ ఇంధనాలను వినియోగిస్తే పర్యావరణానికి హాని కలుగుతుంది. ఈ నేపథ్యంలో పునరుత్పాదక ఇంధన వనరులపై ఎక్కువగా దృష్టి సారించాలి. రైల్వే పట్టాల మధ్యలో సౌర ఫలకాల ఏర్పాటు ద్వారా కరెంటు ఉత్పత్తికి అవకాశం ఉంది. ఈ విషయంలో ఇటీవల కీలక అడుగు పడింది. ఇప్పుడైతే మన దేశంలో అయితే ఎక్కువ పాపులేషన్ అయితే ఉంది. వరల్డ్లో అయితే నెంబర్ వన్ కంట్రీ మన మన ఇండియా అయితే. ఇప్పుడు ఇందులో అయితే కరెంట్ ప్రొడక్షన్ కూడా అయితే ఎక్కువైతే ఉండాలి. ఓన్లీ అయితే కోల్ నుంచి అయితే ఎక్కువ కరెంట్ ప్రొడక్షన్ ప్రొడక్షన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇందులో అయితే ఏమంటున్నారంటే ఒక దేశ ఎకనామిక్లో అయితే విద్యుత్ అంటే ఎలక్ట్రిసిటీ ఒక ఇంపార్టెంట్ టైప్ అన్నమాట. అంటే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ యూస్ చేసుకున్నాక అయితే దానికి ట్యాక్స్ కూడా అయితే పే చేస్తాము. దానివల్ల కూడా అయితే మనీ అయితే గవర్నమెంట్కి అయితే వెళ్తుంది. ఇప్పుడు అందులో అయితే ఎలక్ట్రిసిటీ దాంట్లో అయితే చాలా టైప్స్ అయితే ఉంటాయి. సోలార్, కోల్, ఇంకా ఎయిర్ ఎయిర్ది, ఇంకా కొత్తదైతే ప్లాస్టిక్ నుంచి కూడా అయితే చేస్తున్నామని అయితే చెప్తున్నారు, కానీ అయితే ఇంకా అయితే రాలేదు. ఇలా అయితే చేయడం వల్ల ఇప్పుడు ఫ్యూయల్స్ కూడా నుంచి కూడా అయితే ఎలక్ట్రిసిటీ అయితే రాబట్టొచ్చు. ఇంకా దీనివల్ల అయితే అదైతే చాలా నేచర్కి ఇంకా ప్రకృతికి అయితే చాలా ఎఫెక్ట్స్ అయితే ఇస్తాయి. అందుకోసం అయితే సోలార్ ప్యానెల్స్ని అనేటివి అయితే ఇంట్రడ్యూస్ అయితే చేశారు. అంటే మార్నింగ్స్ టైంలో అయితే సన్ అబ్ర అబ్జర్వ్ చేసుకొని అయితే ఆ తర్వాత అయితే కరెంట్ అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తుంది. ఇప్పుడు దాన్ని అయితే ఏం చేస్తున్నారు మన ఇండియన్ గవర్నమెంట్ అయితే ఇప్పుడు రైల్వే ట్రాక్స్ మధ్యలో అయితే పెడుతున్నారు. అలా అయితే కరెంటు ప్రొడక్షన్ అయితే చాలా తొందరగా అయితే రావచ్చని ఇప్పుడు దీని మీద కూడా అయితే డెవలప్మెంట్స్ కూడా అయితే జరుగుతున్నాయి. భారీగా విద్యుత్ ఉత్పత్తికి అవకాశం. అంటే ఇప్పుడు ఈ మెథడ్లో అయితే చేస్తే అయితే దీనివల్ల చాలా స్టేట్స్లో మన ఇండియాలో అయితే చాలా యూజెస్ అయితే జరుగుతాయని అయితే ఇచ్చారు. లక్ష్యం నెరవేరాలంటే అంటే ఇప్పుడు దీన్ని అయితే నెరవేర్చాలంటే అయితే ఇయర్కి అయితే చాలా అనే అంటే ఇప్పుడు ఇయర్లో అయితే ప్రొడక్షన్ అయితే చాలా అయితే జరగాలి. ఇప్పుడు అందువల్ల అయితే అది డెవలప్ అయితే అయితే అది చాలా మందికి అయితే యూజ్ అయితే అవుతుంది. ఇవైతే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
Editorial page, the danger of an unchecked pre-crime framework. This is about the, the pre-crime framework in our India, the Article twenty-two R three to seven, and there are some cases in the Kerala also in two thousand twenty-five, the underscored that the extraordinary power of preventive detention, an anchor for India U K ties economic partnership. This is about the Starmer. M K Mister Starmer was telling that it will be a biggest growth of India and U K in a trade deal. So our India will not accept it. Now opinion page, a verdict that misses the fine print. Manipur data mask scale of crimes against women in two thousand twenty-two.
ఇప్పుడు వసుంధర పేజ్, విదేశాల్లోనూ మన కాఫీ. ఇది ఇప్పుడు కాఫీ అయితే చాలా టైప్స్లో అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ కాఫీని అయితే మన ఇండియన్ మెథడ్లో అయితే వేరే కంట్రీస్లో అయితే చేస్తున్నారు కల్పన గారు అయితే. శ్రీశైలం డ్యామ్ చరిత్రలో సరికొత్త రికార్డు, ఇప్పటికే రెండు వేల ఇరవై తొమ్మిది టీఎంసీల వరద. అంటే ఇదైతే అన్ని డ్యామ్స్కి అయితే డ్యామ్స్తో అయితే పోలిస్తే అయితే మన శ్రీశైలం డ్యామ్ అయితే ఇప్పటి వరకు అయితే two thousand twenty nine T M C వాటర్ని అయితే రిలీజ్ అయితే చేసింది.
ఏఐతో సరికొత్త కొలువులు. ఇదైతే రాజీవ్ కుమార్ గారిని అయితే ఇంటర్వ్యూ అయితే చేశారు. ఇప్పుడు అందులో అయితే ఏమేమి జాబ్స్ చేయొచ్చు, ఇంకా ఎలా యూజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. వీడని ఉత్కంఠ, ఇదైతే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది.
S C slams B C B I M P for delay in arresting police officers. This is about the, the Supreme Court have sent E C B I means Central Bureau of Investigation for the M P, means they are so they are arresting the police officers directly, the some M Ps, so they are getting arrested them. I A F marks the ninety-third anniversary with ceremonial parade and Hendon base. This is about the totally ninety-third. We are celebrating the ninety-third anniversary of our I A F officers, our chief of the air staff. Now the we are celebrating it ninety-third anniversary. So yesterday there was a big parade with the aircrafts and the helicopters and some biggest bases. N D A Grand Alliance Agency poised for first phase. All eyes on impact of Kishor's party.
పత్తి కొనుగోళ్లకు అన్ని విధాల సహకారం, మద్దతు ధర పెంచాలి, ఇదైతే మంత్రి తుమ్మల గారైతే అంటున్నారు. ఆయిల్ ఫామ్ అత్యంత లాభదాయకం, వరి పత్తి కంటే మేలు, సాగు విస్తరణతో విస్తృత ప్రయోజనాలు, కేంద్రం అధ్యయనంలో వెల్లడి. ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఒక రీసెర్చ్ చేసింది. ఇప్పుడు దే ఏ ఫార్మింగ్కి అయితే ఎక్కువ మనీ అయితే వస్తుందంటే ఇప్పుడు ఆయిల్ ఆయిల్ ఫార్మింగ్కి అయితే చాలా మనీ అయితే ప్రొడ్యూస్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు ఆయిల్ ఫామ్ అయితే చేస్తే దాంట్లో నుంచి వచ్చే ఆయిల్ ద్వారా అయితే వాళ్ళు గవర్నమెంట్ అయితే కొనుక్కొని అయితే చాలా మనీ అయితే ఇస్తుందని అయితే చెప్తున్నారు.
Draft labor policy units social security schemes. This is about the social security schemes in our India. The, some they are telling some blackmails or the beating them by for their household works. Now business page. N M I A set to made in make Mumbai one of Asia's biggest aviation hubs. Now N M I A means Navi Mumbai International Airport. They have opened yesterday. Our Prime Minister Narendra Modi have developed, means they have built some Monuments there. And now the our Prime Minister Narendra Modi told N M I A must be the Asia's biggest aviation hubs. Now markets watch. Now Sensex have got losses and U S dollar got profits. Gold also got profit, means it went to the one lakh twenty-six thousand six hundred rupees and Brent oil have went into the sixty-six point forty-two.
Tea ఖర్చుతో ప్రమాద బీమా. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు బీమా పాలసీస్ గురించి అయితే ఇచ్చారు. అంటే బీమాని అయితే ఎలా తీసుకోవచ్చు, అలా ఏ విధంగా వాడచ్చు అనేది ఇచ్చారు. కంటికి రెప్పలా కాపాడుకుందాం. ఇదైతే ఎవరికైనా ఐస్ ప్రాబ్లమ్స్ ఉంటే అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు సైట్ లాంటివి ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనేటివి అయితే ఇచ్చారు ఇక్కడ. నాణ్యం రాముడైంది రికార్డు స సంధించింది. ఇదైతే దేని గురించి అంటే ఒక నాణ్యంతో అయితే రాబడిని అయితే తయారైతే చేశారు. దాని ఖర్చు అయితే మొత్తం వన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే వెళ్ళాయి.
Now news page. Hamas hands over list of names for prisoner vamp at Gaza truce talks. This is about the in the Gaza there was a big prison where the total Gaza criminals was there in that prison, and Israel have attacked on the Gaza. In that they have attacked on the main important city, that is Hamas. So they have attacked it. So so many prisoners have escaped. No prisoner have died. Now sports page champions. The Morning King shows swings in Australia's way. This is about the Morris. Morris have made the century and India looks to take a few boxes against South Africa. This is about the today's match was between India versus South Africa. Totally, these matches have played in the head-to-head O D I thirty-three matches. In India have won twenty matches, South Africa have won twelve matches. And in World Cups they have played played five matches. In that India have won three matches, South Africa have won two matches. Let us see who wins.
ఇప్పుడు బిజినెస్ పేజ్. పగ్గాలన్నీ పసిడి. పది గ్రాముల ధర ఢిల్లీలో ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షలు, నాలుగు వేల డాలర్లకు మించిన కోమెక్స్ గోల్డ్. యుఎస్ షట్ డౌన్ ఈటీఎఫ్ గిరాకీకి ప్రధాన కారణాలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు టెన్ గ్రామ్స్ బంగారం ధర అయితే ఢిల్లీలో అయితే వన్ పాయింట్ ట్వంటీ సిక్స్ ల్యాక్స్కి అయితే దొరుకుతుంది అని అయితే ఇచ్చారు ఇక్కడ. కప్పు టీ ధరకే వన్ జీబీ డేటా, భారత్లో పెట్టుబడులకు ఇదే అత్యుత్తమ సమయం, ఇండియా మొబైల్ కాంగ్రెస్ లో నరేంద్ర మోదీ. ఇదైతే దేని గురించి అంటే నరేంద్ర మోదీ గారు అయితే ఏమంటున్నారంటే ఒక కప్పు టీ ధరకి అయితే వన్ జీబీ డేటా అయితే లభిస్తుందని అయితే చెప్తున్నారు. Are RIL HDFC bank షేర్లలో విక్రయాలు.
Mummy.
ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. దీంట్లో అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇంకా ఆర్ఐఎల్ ద్వారా అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్కి అయితే వన్ ఫిఫ్టీ త్రీ పాయింట్స్ తగ్గి eighty one thousand seven hundred seventy four points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే సిక్స్టీ టూ పాయింట్స్ అయితే తగ్గి twenty five thousand forty six points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు. రాజస్థాన్లో నూట పదకొండు అడుగుల హనుమంతుడి విగ్రహం. ఇదైతే రాజస్థాన్లో అయితే వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ అడుగుల హనుమంతుడిని అయితే తయారు చేస్తున్నారు.
ఆహా, సరే, ఇంకోటి.
పాక్ పై దాడి చేయకుండా ఎవరు ఆపారో కాంగ్రెస్ చెప్ చెప్పాల్సిందే. ఇదైతే మోదీ గారు అయితే ప్రశ్నిస్తున్నారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also news paper.
And also in newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.